హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఏంటో తెలుసు కదా, సండే అండి. మరి సండే అంటే స్పెషల్ ఉండాలి కదా. సో ఈరోజు అక్క చేతి వంటలో స్పెషల్ chicken బిర్యానీ. సో మేమైతే ఈరోజు chicken బిర్యానీ చేయాలని డిసైడ్ అయిపోయాం. సో ఇక లేట్ ఎందుకు, ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. సో నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ నార్మల్ వాష్ చేద్దాం. చికెన్ అనేది ఎన్నిసార్లు వాష్ చేసినా తినేటప్పుడు కొంచెం స్మెల్ వస్తూనే ఉంటుంది. సో ఈ స్మెల్ రాకుండా నా దగ్గర అయితే ఒక మంచి టిప్ అయితే ఉందండి, అది మీకు చెప్తాను. చికెన్ వాష్ చేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసి వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ అయితే స్మెల్లే రాదండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, వర్కౌట్ అవుతుంది. బిర్యానీ చేయడానికి మసాలా కావాలి కదా, సో ఇది తయారు చేసేద్దాం. దీనికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, చెక్క, లవంగం, నాలుగైదు క్యాష్యూలు, మిరియాలు, జీలకర్ర, నాలుగు ఎండు మిరపకాయలు, బిర్యానీ ఆకు అన్నీ వేసి అన్నిటినీ ఫైన్ పౌడర్ చేసుకోండి. సో మనం వాష్ చేసిన చికెన్లో పసుపు, కారం, ఉప్పు, మనం మిక్సీ వేసిన మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం chicken biryani or chicken curry ఏది చేసినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటేనే ఆ చికెన్ కర్రీ టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. సో నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే పడతాను. అన్నట్టు మర్చిపోయాను, ఈ మసాలాస్ అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేయమని ఎందుకు చెప్తున్నానంటే ఈ మసాలాలన్నీ చికెన్ పీస్కి బాగా పడతాయి ఆయిల్ వేస్తే. సో ఇవన్నీ చక్కగా కలిపి పక్కన పెట్టేసేయండి. సో ఈలోపు మనం ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ ఆనియన్స్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, మీడియం ఫ్లేమ్లో అయితే క్రిస్పీగా వస్తాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఆనియన్స్ ఫ్రై చేసిన దాంట్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసి బిర్యానీ దినుసులు వేసేసి మనం కలిపి పక్కన పెట్టేసుకున్న చికెన్ని ఆయిల్లో వేసేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిదిప్పేసి మనం మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొన్ని తీసుకొని బాగా క్రష్ చేసుకొని చికెన్లో వేసేయాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో చికెన్ కుక్ అయ్యేలోపు మనం రైస్ రెడీ చేసుకుందాం. సో ఇక్కడ మేమైతే రైస్ని ముందే నానబెట్టేసాము.
పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి బిర్యానీ దినుసులన్నీ వేసి పుదీనా కొత్తిమీర వేసి మూడు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ కూడా యాడ్ చేయండి. మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, అది కూడా కొంచెం యాడ్ చేయండి. అది యాడ్ చేయడం వల్ల రైస్ అనేది టేస్టీగా ఉంటుంది. సో సాల్ట్ అనేది తగినంత వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని బాగా బాయిల్ అయ్యేంత వరకు ఈలోపు చికెన్ ఒకసారి కలదిప్పుకుందాం. మా ఇంట్లో అయితే చికెన్కి ఫ్యాన్స్ ఉన్నారండి, ఎస్పెషల్లీ మా హస్బెండ్. మా హస్బెండ్కి చికెన్ బిర్యానీ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. చూసారు కదండి, చికెన్ అయితే కుక్ అయింది. ఈ టైంలోనే మనం సాల్ట్, కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ మసాలా తయారు చేసుకున్నాం కదా, అది కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి మసాలా ఘాటు ఎక్కువ ఉంటే తినలేరు. సో అందుకని కొంచెమే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువ యూస్ చేసుకోండి, బాగుంటుంది. సో ఈలోపు వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. ఆ వాటర్లో రైస్ యాడ్ చేసుకుందాం. మేము ఆల్రెడీ నానబెట్టేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి. సో ఈలోపు సో చూడండి, చికెన్ బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని బాగా క్రష్ చేసి అన్నీ వేసి కలిపేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలుతుంది. ఈ టైంలోనే ఇవన్నీ వేసేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడా చికెన్ కర్రీ పలావ్ మాత్రమే చేస్తాను. ఫస్ట్ టైం ఈరోజు చికెన్ బిర్యానీ ట్రై చేస్తున్నాను. చూడాలి మరి ఎలా ఉంటుందో. స్మెల్ చూస్తే ఎలా ఉందంటే అసలు స్మెల్కే కడుపు నిండిపోతుంది అనుకోండి, అలా ఉందన్నమాట. అసలు ఎంత టెంప్ట్ అవుతున్నానంటే ఎప్పుడు తింటానా అని వెయిట్ చేస్తున్నాను, అలా ఉందన్నమాట స్మెల్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అనేది ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. ఇక్కడ వాటర్ కూడా లేదు, అలా అని డ్రైగా కూడా అవ్వలేదు. చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటేనే చికెన్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. చికెన్లో రైస్ వేసేసుకోండి. మనం వన్ అవర్ పాటు నానబెడితే ఆ రైస్ ఉడకడానికి టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదండి. సో నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది రైస్. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసి మూత పెట్టేసుకొని దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తే అడుగంటిపోతుంది. సో దానికోసం మనం ఒక ప్యాన్ తీసుకొని లో ఫ్లేమ్లో అది వేడయిన తర్వాత ఈ బిర్యానీని పెట్టేస్తే దమ్ పడుతుంది. లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అనేది ఏమీ యూజ్ చేయలేదండి. ఎందుకంటే ఫుడ్ కలర్ అనేది అస్సలు మంచిది కాదు, ఎస్పెషల్లీ పిల్లల హెల్త్కి అస్సలు మంచిది కాదు. దానికోసం నేను కొంచెం ఆయిల్ వేడి చేసి అందులో చిటికెడు పసుపు వేసి రైస్ మీద చల్లితే సరిపోతుందండి. సో చూసారు కదా చికెన్ బిర్యానీ ఎలా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.